చేస్తా.
ఇటు పక్కకు రావద్దు ఫస్ట్, ఇటు పక్క తేల్చు దీని కథ ఏందో.
అటు అటు చేయకూడదు, నేను మొత్తం అట్ట చేయను, కొంచెం చెక్.
నువ్వు ఎట్లా చేస్తావో చేయకూడదు, కటింగ్ ఎట్లా చేయాలో అట్లా చేయాలా?
ఆహా, అంటే నేను లుక్ చెక్ చేసుకుంటాను నీకు ఎట్లుందా అని చెప్పు, నన్ను చూసుకొని దాన్ని బట్టి. ఇహ ఇది కట్ చేయాలి, ఇవి మరీ పొడవుగున్నాయి పైన.
ఇంకా నీకు అదేగా చెప్పినది, దీన్ని దీన్ని కూడా మ్యాచ్ చేయాలా నువ్వు మళ్ళా.
హైట్ కింద లెంత్కి ఇవి రావచ్చు.
లేయర్ లేయర్గా కట్ చేయాలా నువ్వు ఎప్పుడైనా.
ఉమ్?
కొద్ది తగ్గి ఇంకా ఇంకో ఆ. చెయ్యి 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 ఇంకా. నీకు పట్టుకొని నీకు పట్టుకోనికి రాకుండా అది మ్యాటర్.
ఎందుకు? ఆ.
ఈ వీడియో ఖచ్చితంగా షాక్ అయ్యేది ఇద్దరు వ్యక్తులు, ఒకటి మా అత్త, మా అమ్మ.
మిగిలిన వాళ్ళకి బాగా క్లారిటీ ఉంది, నాకు తెలిసింది ఈ మధ్యనే.
మిగిలిన వాళ్ళకేమంత అనిపించదు కానీ
గైస్, ఉచిత సలహాలు మాత్రం ఇయ్యద్దు కమెంట్ సెక్షన్లలో ప్లీజ్.
మీకు ఏం మాట్లాడాలని ఉంటే మాట్లాడండి, మీకు స్వేచ్ఛ ఉంది, భారతదేశం ఇది. ఉచిత సలహా. ఏయ్ ఏయ్ ఏంది ఇది? ఇటు రా నాన్న. ఫస్ట్ మామూలు కటింగ్ షాప్లో ఏం చేస్తారంటే ఇట్లా పైకి ఇట్లా లేపుతారు నాన్న.
అవును, నేను అట్టే చేద్దాం అనుకున్నాను, నువ్వు మట్ట అరస్తున్నా అరస్తామని చెప్పిన భయం వేసి.
నువ్వు ఇట్టి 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 ఇట్లా తురకలాగా చేస్తావు నాన్న. నేనెందుకు అడుస్తున్నానా?
తెలుసు నాకు కూడా, అట్టయితేనే ఇక నీకు ఆ లెంత్ వస్తుంది కరెక్ట్గా.
మరి నువ్వు అట్ట చేయాలి కానీ నువ్వు ఇట్ట చేసి మళ్ళీ నన్ను అంటావు నువ్వు. అట్ట కాదు, ఇది హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ దువ్వానా ఇట్లా పట్టుకో,
నాకు లెఫ్ట్.
ఇది పట్టుకో ఇట్లా. అట్ట పట్టుకుంటావు మళ్ళా. నేను ఎట్లా పట్టుకున్నా అదే ఇట్లా. ఇది స్టిఫ్, ఈ ఏలు ఈ ఏలు పట్టుకో.
ఓయ్ అబ్బా, ఇంకో నేను గట్టిగానే పట్టుకున్నా నాన్న.
అద్దు మళ్ళీ అట్ట తిక్క దానిలాగా పట్టుకుంటావు, గట్టిగా పట్టుకో. ఇప్పుడు లేపు, ఇప్పుడు ఎందుకు లేదు హెయిర్ కరెక్ట్ అని అల్లాను.
ఉండు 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 ఉండు.
నీ ఇదే చెయ్యిని ఇట్లా లేపి మళ్ళీ ఇట్లా దువ్వు ఇట్లా.